Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Manasa న్యూస్కు స్వాగతం. తాండూర్ డివిజన్ కందనేళ్లి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కార్యాలయాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మధుసూదన్ రెడ్డి, వార్డు సభ్యులు బాలప్ప, మొగులయ్య, రాజేందర్, శ్రీనివాస్ రెడ్డి, ఉప సర్పంచ్ అనంతయ్య పాల్గొన్నారు.
కొంచెం జర ఒక్క నిమిషం సార్.
నువ్వు మెంబర్లను నిలబెట్టు, మేము భార్య నిలబెట్టినాం కదా ఇక్కడ.
Okay, ready sir. Right.
ధన్యవాదాలు. మేము గత 5 సంవత్సరాలు ఏ విధంగా డబ్బులున్నా లేకున్నా ఎన్ని ఇది వచ్చినా కూడా మేము విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. డబ్బులు వేరే ప్రభుత్వంలో చెప్పడానికి బాధలు పడ్డా కూడా అన్ని పనులు గ్రామస్తులకు ఏ విధంగా ప్రాబ్లం రాకుండా అందరం కలిసికట్టుగా పనిచేసినాం. గ్రామస్తులు సహకరించిన గ్రామస్తులకు, గ్రామ నాయకులకు, గ్రామ పెద్దలు కొన్ని ఎన్నో పనులు సాధ్యమైనంత వరకు గ్రామంలో 80% పూర్తి. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు వర్షాకాలంలో, ఎండాకాలంలో కానీ ఖరాబాద్ ఇక్కడ ఎక్కడ పోయినా కూడా ఎండలో నిలబడాల్సి వస్తుంది, వానలు తడవాల్సి వస్తుంది. అదొకటి కూడా దృష్టి పెట్టుకున్నాను. అలాగే కందనెల్లి తాండా బీటీ రోడ్ అన్న, అది కూడా మేము పెద్దమ్మలు పోవాలంటే ఇట్లా తాండూరు నుంచి అన్నా ఇక్కడ నుంచి అన్నా పోవాల్సి వస్తుందన్న. ఇదొకటి కూడా నేను ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టుకోవాలని కోరుతుంటున్నాను. అలాగే మన హై స్కూల్ పాఠశాలలో టాయిలెట్స్ ప్రాబ్లం ఉందన్న, ఆ టాయిలెట్స్ ప్రాబ్లంతో పిల్లలు బయటకు వస్తున్నారు టాయిలెట్స్ లేక. ఈ చిన్న ఈ కోరికలు మీరు మన్నించి మీరు మనసు పెట్టి ఇవి మా గ్రామానికి తొందరగా తీస్తే మేమంతా మీకు రుణపడి ఉంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.
ప్రారంభోత్సవానికి వచ్చేసిన పెద్దలు, మన ప్రియతమ నాయకుడు తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు, గ్రామ సర్పంచ్ మోహన్ రెడ్డి గారు, వైస్ ఎంపీపీ మధులత గారు, పెద్దలు మధుసూదన్ రెడ్డి గారు, మరి గ్రామ పెద్దలు, గ్రామ పంచాయత్ బిల్డింగ్ను ఎంతో సంతోషంగా చేసుకున్నాం. మరి కందనేల్లి గ్రామంలో ఆ కాలం నుంచి కూడా అభివృద్ధిలో ముందుండి ప్రతి కార్యక్రమాన్ని మనం తీర్చిదిద్దుకున్నాం. అదేవిధంగా కొన్ని కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు కావాల్సినవి స్కూల్కు ఇప్పుడే హెడ్ మాస్టర్ గారు బాత్రూమ్స్ అవి కావాలన్నారు. మరి సర్పంచ్ గారు గ్రామంలో నీటి ఎద్దడి అన్నారు. మరి కందని నుంచి కందని తాండకు రోడ్డు కావాలన్నారు. మరి ఈ కార్యక్రమాలన్నీ మన పెద్దలు, మన యొక్క ప్రియతమ నాయకుడు మనోహర్ రెడ్డి అన్న గారి చేతుల మీదుగా ఇవన్నీ పూర్తి చేసుకుంటాం, మనం పూర్తి చేసుకుంటాం అని చెప్పి ఆశిస్తున్నాం. ఆయన వారు తప్పకుండా మీకు ఇప్పుడు హామీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి హామీ ఇచ్చిన తర్వాత తొందరలోనే ఏవైతే మీరు అడిగారో ఆ పనులను కూడా వారు వారి చేతుల మీదుగా ముందుండి చేస్తారని చెప్పి సవినయంగా కోరుకుంటూ అవకాశం.
సభాధ్యక్షుడు స్థానిక సర్పంచ్ గౌరవ మోహన్ రెడ్డి గారికి, స్థానిక జెడ్పీటీసీ గౌరవ దారాసింగ్ గారికి, స్థానిక ఎంపీటీసీ మండల వైస్ చైర్మన్ వైస్ ఎంపీపీ సోదరి మధులత గారికి, డిప్యూటీ సర్పంచ్ గారికి, మసూద్ రెడ్డి గారికి, కిరణ్ గారికి, శోభారాణి గారికి, ఎంపీడీఓ గారికి, వార్డు మెంబర్లకు, కందనెల్లి గ్రామ పెద్దలకు పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, గ్రామ అభివృద్ధి ఖచ్చితంగా చేయవలసినటువంటి బాధ్యత కందనెల్లి గ్రామంలో వాటర్ సప్లై ఉందని చెప్పి, వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పి కూడా సర్పంచ్ గారు ఇప్పుడే కోరడం జరిగింది. తప్పకుండా మీకు వాటర్ సమస్య లేకుండా ఖచ్చితంగా బోరే కానీ దానికి కావాల్సినటువంటి అన్నింటినీ కూడా ఇచ్చే వాటర్ సమస్య తీరుస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, వాటర్ సమస్యనే కాకుండా మీకు ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏదైనా కానీ కందనెల్లి గ్రామంలో ఏది అవసరమున్నా కానీ ఖచ్చితంగా దశల వారీగా అన్ని గ్రామాలని గౌరవ, ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు మన పక్క నియోజకవర్గంలో ఉన్నారు కనుక ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారి సహకారంతో కందనెల్లి గ్రామాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేసుకుందాం. ఈ గ్రామానికి సబ్ స్టేషన్ కూడా శాంక్షన్ అయినది. అది ఈ రోజే అవుతుండే కానీ, ఈ రోజే ఫౌండేషన్ కూడా ఉండే కానీ, ఈ రోజు వేరే మున్సిపల్ కొన్ని మీటింగ్స్ ఉండడంలో అది కావడం జరగలేదు. ఇమ్మీడియట్ మీకు సబ్ స్టేషన్ కూడా ప్రారంభోత్సవాన్ని శంకుస్థాపన చేసి తొందరగానే 2-3 నెలల్లోనే దాన్ని కూడా ప్రారంభించుకుందాం. అదే కాదు, హెడ్ మాస్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పిండు. టాయిలెట్సే కానీ మిగతా అన్నింటినీ కూడా స్కూల్స్ని కూడా స్కూల్లో ఏ ఇబ్బంది లేకుండా, రోడ్ దగ్గరనే స్కూల్ ఉంటుంది కనుక కొద్ది ఇబ్బందికరంగానే టాయిలెట్స్ ప్రాబ్లం ఉందంటుండు. ఇమ్మీడియట్ దయచేసి నేను గ్రామ పెద్దలకు ఎవరికైనా చెప్తా ఉన్నాను, నా ఓన్ ఫండ్స్లోకి వెళ్ళిస్తా, మీరు రేపటి నుంచే టాయిలెట్స్ స్టార్ట్ చేసి బాత్రూమ్ స్టార్ట్ చేయండి, నేను ఇమీడియట్ ప్రొసీడింగ్స్ ఇస్తానని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకా ప్రోగ్రామ్స్ ఇంకా మాట్లాడాలని కానీ ఇంకా ప్రోగ్రామ్ చాలా ఉన్నాయి. ఈరోజు మున్సిపల్లో 11 గంటలకే మీటింగ్ ఉంది. అన్ఎక్స్పెక్టెడ్ గా మోహన్ రెడ్డి సార్
మేడం కొంచెం
మళ్ళీ నెంబర్ గెలవాలి రావాలి.
అన్న చెయ్యి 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 అన్న చెయ్యి. రైట్ సార్. మేడం పైకి లేవండి, లేవండి లేవన్నా అన్న. రైట్ పైకి రైట్ సార్. తీసా అన్న చేయలేను. రైట్ అన్న చెయ్యి చెయ్యి చెయ్యి.
పెడతావా ఫోటోలు?
ఇక అందరూ వస్తలేరు, వచ్చిన కాడ తీస్తా.
అన్నా.
అన్న.
అరే.